NEET UG 2025 all India quota కౌన్సిలింగ్లో రౌండ్ -1 Seat Allotment పొందిన విద్యార్థులు ఆగస్టు 22వ తేదీ నాటికి Reporting పూర్తి చేశారు. అయితే ఆల్ ఇండియా కోటాలో చేరిన విద్యార్థులకు వారి సొంత రాష్ట్రంలో లేదా ఇతర రాష్ట్రాల్లో మంచి కాలేజీలో సీట్ వస్తే ఆల్ ఇండియా కోటా సీటును రద్దు చేసుకుని స్టేట్ కోటాలో చేరడానికి ఆగస్టు 21 నుండి ఆగస్టు 25 సాయంత్రం 5 గంటల వరకు Free Exit ఆప్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ Free Exit ద్వారా విద్యార్థులు ఎటువంటి సెక్యూరిటీ డిపాజిట్ను కోల్పోకుండా తమ సీటును వదులుకోవచ్చు. అయితే తమకు స్టేట్ కోటాలో సీటు వచ్చిందని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఈ Free Exit ఆప్షన్ను ఉపయోగించుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్టేట్ కోటాలో రౌండ్ -1 ఫలితాలు ఆగస్టు 25 నాటికి విడుదల కాకపోతే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ అధికారులు Free Exit గడువును తప్పనిసరిగా పొడిగిస్తారని, కాబట్టి విద్యార్థులు కంగారు పడాల్సిన అవసరం లేదని వారు తెలిపారు. రౌండ్ -1లో సీటు పొంది రిపోర్ట్ చేసిన విద్యార్థులు ఆ సీటును వదులుకుని వెళ్లిపోవాలా, లేక అదే కాలేజీలో ఉంటూ Upgradation కోసం తర్వాతి రౌండ్లలో పాల్గొనాలా అనేది జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. Upgradation కోరుకునే విద్యార్థులు రౌండ్ -2 కౌన్సిలింగ్కు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయవలసిన అవసరం లేదు. కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు Upgradation కోసం ఎస్ అని మాత్రమే క్లిక్ చేయాలని, లేకపోతే అదే కాలేజీలో కొనసాగుతారని అర్థం. ఒకవేళ రౌండ్ -2లో Upgradation రాకపోతే రౌండ్ -3లో కూడా ఇదే ప్రక్రియను పునరావృతం చేయవచ్చు. కానీ రౌండ్ -3 తర్వాత Upgradation ఉండదు. ఒకవేళ రౌండ్ -2లో లేదా రౌండ్ -3లో మంచి కాలేజీలో సీటు వస్తే రౌండ్ -1లో అలాట్ అయిన సీటు వెంటనే రద్దు అవుతుంది. Upgradation సమయంలో విద్యార్థులు తాము చేరిన కాలేజీ కంటే మెరుగైన కాలేజీలను మాత్రమే వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. Free Exit తీసుకునే విద్యార్థులు తాము జాయిన్ అయిన కాలేజీకి వెళ్లి సర్టిఫికెట్లు మరియు ట్యూషన్ ఫీజును వెనక్కి తీసుకోవాలని, దయచేసి వేరే సీటు వచ్చినట్లు అలాట్మెంట్ ఆర్డర్తో సహా చూపించాలని నిపుణులు తెలిపారు. ఊహించుకొని ఎవ్వరూ Free Exit ఇవ్వొద్దని, ఒక సీటు ఖచ్చితంగా వచ్చిన తర్వాతే మరో సీటు కోసం ప్రయత్నించాలని వారు స్పష్టం చేశారు. స్టేట్ కోటా రౌండ్ -1 ఫలితాలు విడుదలయ్యేంత వరకు Free Exit గడువు ఖచ్చితంగా పొడిగిస్తారని, కాబట్టి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఆగస్టు 24 లేదా 25న ఫలితాలు వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలని వారు సూచించారు. Upgradation లేదా Free Exit లేదా కొత్తగా రిజిస్ట్రేషన్ చేయాలనుకునే విద్యార్థులు ఎప్పటికప్పుడు MCC official వెబ్సైట్ను ఫాలో అవ్వాలని వారు కోరారు.